జై శ్రీ ganesha. మనం mahabharatham చెప్పుకుంటున్నాం. ఎక్కడున్నాం? bheeshma పర్వం మొదటి ఆశ్వాసంలో ఉన్నాము. దానిలో భాగంగా మనం bhagavadgita చెప్పుకుంటున్నాం. ఇప్పటి వరకు పన్నెండు అధ్యాయాలు పూర్తి చేసుకున్నాం. ఈ రోజు పదమూడో అధ్యాయం త్రయోదశాధ్యాయము. దీనిలో మొత్తం ముప్పై ఐదు శ్లోకాలు ఉన్నాయి. ఇది ప్రకృతి, పురుషుడు, చైతన్యం గురించి చెప్తారు. దీంట్లో arjuna ఇలా ప్రశ్నించడంతో ఈ అధ్యాయం మొదలవుతుంది. arjuna ఏమంటాడంటే, ప్రియమైన ఓ krishna, ప్రకృతి గురించి, పురుషుని గురించి, క్షేత్రం గురించి, ఆ క్షేత్రాన్ని ఎరిగిన వాడి గురించి, వీటన్నిటి గురించి నాకు తెలుసుకోవాలనుంది, దయచేసి వాటి వివరాలు చెప్పవా అని అడుగుతాడనమాట. ఇక్కడ మనకు ప్రకృతి అంటే మనకు తెలుసు కదా, పంచభూతాలు ఇవన్నీ కూడా ప్రకృతి కిందికి వస్తాయి. పురుషుడు అంటే ఇది జీవి, అంటే పురుష శబ్దం అనేది ఇక్కడ జీవి కోసం వాడతారు. ఏ జీవి అయినా సరే అది జీవి కిందికి వస్తుంది. క్షేత్రము అంటే దేహము, క్షేత్రజ్ఞుడు అంటే ఈ దేహం గురించి తెలి తెలిసినవాడు అంటే పరమాత్మ. క్షేత్రజ్ఞుడు అంటే పరమాత్మగా తీసుకోండి, క్షేత్రము అంటే దేహంగా తీసుకోండి, పురుషుడు అంటే జీవిగా తీసుకోండి, ప్రకృతి అంటే మనకు సహజంగా తెలిసిన అర్థమే ప్రకృతి, ఎందుకంటే ఇదే మాటలు రిపీట్ అవుతుంటాయి కాబట్టి. సో arjuna ఇలా అడిగిన తర్వాత కృష్ణుడు చెప్తుంటాడనమాట, arjuna, ఈ శరీర ఈ శరీరాన్ని క్షేత్రం అన్నారు, దీన్ని తెలుసుకున్న వాడినే క్షేత్రజ్ఞుడు అంటారు. అన్ని క్షేత్రాల్లోనూ ఉన్న క్షేత్రజ్ఞుణ్ణి నేనే, కాబట్టి నిజమైనటువంటి జ్ఞానం అంటే నన్ను తెలుసుకోవడమే. క్షేత్రం అంటే ఏమిటో, అది అసలు ఎలా ఉంటుందో, ఎలాంటి కారణాలతో ఉంటుందో, దాని పుట్టు పూర్వత్రాలు ఏమిటో, అలాగే క్షేత్రజ్ఞుడు అంటే ఎవరో, అతడి ప్రభావం ఏ విధంగా ఉంటుందో, ఈ విషయాలన్నీ నేను నీకు చెప్తాను, జాగ్రత్తగా విను. ఈ విషయము ఋషులు వివిధ ఛందస్సుల్లోనూ బహువిధాలుగాను ఇప్పటికే చెప్పడం జరిగింది. బ్రహ్మ సూత్రాల్లో కూడా దీని గురించి ఉంది. భూమి, నీరు, అగ్ని, గాలి, ఆకాశం ఈ ఐదు మహాభూతాలు. ఇక అహంకారం, బుద్ధి, ప్రకృతి, చెవి, చర్మం, కన్ను, నాలిక, ముక్కు ఇవి ఉన్నాయి కదా, ఇవి జ్ఞానేంద్రియాలు. ఇక వాక్కు, చెయ్యి, పాదం, గుదం, ఉపాస్తు ఇవన్నీ కర్మేంద్రియాల కిందికి వస్తాయి. శబ్దం, స్పర్శం, రూపం, రసం, గంధం ఇంద్రియాలు. ఈ ఐదు విషయాలు అంటే మనస్సు, కోరిక, ద్వేషం, సుఖం, దుఃఖం, చైతన్యం, ధైర్యం ఇవన్నీ కలిసి ఉన్న వికారంతో ఇవన్నీ కలిసి ఉన్న దాన్ని క్షేత్రము అంటారంటే ఈ మహాభూతాలు, కర్మేంద్రియాలు, జ్ఞానేంద్రియాలు ఇవన్నీ వీటి అన్నిటితో ఏదైతే కలిసి ఉన్నటువంటిది ఉందో దాన్నే క్షేత్రం అంటారు. క్షేత్రం అంటే దేహం. సో మానం, దంభం లేకుండా ఉండి అహింస, ఓర్పు, సరళత్వంతో గురువుల సేవ చేసుకుంటూ శుచిత్వంతో ఉండి మనోనిగ్రహంతో ఇంద్రియ విషయాల్లో వైరాగ్యం ఉండి అహంకారం లేకుండా ఉండడం, చావు, పుట్టుకలు, ముసలితనం, రోగం వీటి దేటి గురించి దుఃఖపడకుండా ఉంటూ ఇంటి మీద అంటే పెళ్ళాం, పిల్లలు, కుటుంబం వీటి మీద ఆసక్తి లేకుండా ఉండి ఇష్టం అయిష్టం రెండింటినీ ఒకేలాగా చూస్తూ నేను తప్ప మరొకటి లేదు అని చెప్పి అచంచలమైనటువంటి భక్తి కలిగి ఉండి ఎప్పుడూ ఒంటరి స్థలాల్లో ఉండడానికి ఇష్టపడి జన సమూహానికి దూరంగా ఉండి ఆధ్యాత్మిక జ్ఞానంతో నిత్యము నా కోసం తప్పించేవాడెవరైతే ఉన్నాడో అతనే జ్ఞాని. దీనికి భిన్నంగా ఉన్నదంతా కూడా అజ్ఞానం కిందికే వస్తుంది arjuna. ఏది తెలుసుకోదగిందో, దేన్ని తెలుసుకుంటే అమృతత్వం అంటే మోక్షం అనేది వస్తుందో దాని గురించి నేను చెప్తాను, ఇప్పుడు విను. అదే బ్రహ్మ బ్రహ్మం అంటే దానికి సత్తు అసత్తు అని కానీ, అంటే అది ఎలా ఉంటుందంటే దానికి చాలా కాళ్ళు ఉంటాయి, చేతులు ఉంటాయి, కళ్ళు ఉంటాయి, తలలు ఉంటాయి, నోళ్ళు ఉంటాయి, చెవులు ఉంటాయి. అంటే ప్రతి జీవిలో ఉండేది అదే అని చెప్తున్నాడు అనమాట. ఆ బ్రహ్మత్వమే అది అంతటా ప్రకా అంతటా కూడా ప్రకాశిస్తుంది. అయితే దానికి మాత్రం ఎలాంటి ఇంద్రియాలు ఉండవు, దానికి ఎలాంటి ఆసక్తి ఉండదు. కానీ సమస్తము అదే భరిస్తుంది, అన్ని గుణాలను అదే అనుభవిస్తుంటుంది. కానీ దానికి మాత్రం ఎలాంటి గుణాలు ఉండవు. అంటే ఇదంతా బ్రహ్మత్వం గురించి చెప్తున్నాడు శ్రీకృష్ణుడు. సమస్త ప్రాణుల్లో లోపట బయట ఉండేది అదే, కదిలేది కదలంది అదే, సూక్ష్మమైంది తెలియరాంది అదే, దగ్గరగా ఉండేది దూరంగా ఉండేది అదే, సర్వభూతాల్లో వివిధ రూపాల్లో వేరువేరుగా కనిపించేది అదే. నిజానికి విడదీయడానికి వీల్లేదు, అఖండమైంది అదే. సమస్త భూతాలను పుట్టిస్తుంది, భరిస్తుంది, సంహరిస్తుంది. అది తేజస్సులకే తేజస్సు, అంధకారానికి పరంగా ఉండేది అదే జ్ఞానం. అదే తెలుసుకోదగింది, అదే జ్ఞానాన్ని పొందదగింది, అదే క్షేత్రానికి సంబంధించినటువంటి జ్ఞానము. దీని గురించి తెలుసుకున్నటువంటి నా భక్తుడు ఖచ్చితంగా నన్నే పొందుతాడు. ప్రకృతి పురుషుడు ఈ ఇద్దరు కూడా ఆది లేని వాళ్ళు. ప్రకృతి అంటే ప్రకృతిని తీసుకోండి, పురుషుడు అంటే జీవి, జీవి కూడా ఆది లేనివాడు, మొదటి నుంచి ఉన్నవాడే ఇతడు. కాకపోతే ఇప్పుడు ప్రకృతి ఏమో గుణాలకి ఆధారంగా ఉంటే జీవుడు మాత్రం అతని పుట్టుకకు ఆధారం అవుతాడు, అతని సుఖ దుఃఖాలకు కారణం అతనే అవుతాడు. ఈ పురుషుడు అంటే పురుషుడు అంటే ఇక్కడ జీవి శబ్దము. సో పురుషుడు అనేవాడు ఈ త్రి ఈ త్రిగుణాలలో ఆవహి త్రిగుణాల వల్ల అతడు చేసినటువంటి కర్మల ఫలితంగా అతడు మళ్ళీ పుట్టడము జరుగుతుంది. ఆ పుట్టినప్పుడు ఏ యోనిలో అంటే ఎక్కడ పుట్టాలి, ఏ ఎలాంటి పరిస్థితుల్లో, ఎలాంటి వ్యక్తులతో, ఎలాంటి వ్యక్తుల దగ్గర అతను పుడతాడు అనేది, ఎలాంటి పరిస్థితుల్లో మళ్ళీ అతను జన్మిస్తాడు అనేది అంతా కూడా ఆ జీవి చేసినటువంటి ఆ కర్మల మీద ఆధారపడి ఉంటుంది. ఇలా పురుషుణ్ణి గుణాలతోనూ ప్రకృతిని తెలుసుకున్నట్టు ఇలా దేహం గురించి అంటే ఇలా జీవి గురించి, అదేవిధంగా ప్రకృతి గురించి, ప్రకృతి గుణాల గురించి తెలుసుకొని ఎవడైతే నన్నే ధ్యానిస్తూ ఉంటాడో అతనికి ఖచ్చితంగా పునర్జన్మ అనేది ఉండదు. ఇక నన్ను ఇలా అంటే మోక్షం చెందడానికి, నన్ను చేరడానికి భక్తులు రకరకాల మార్గాలు ఎంచుకుంటారు. ధ్యానంతో కొందరు, తమలో ఆత్మను చూస్తూ మరికొందరు, సాంఖ్యయోగంతో కొందరు, కర్మయోగంతో కొందరు, లేదా వేరే వాళ్ళు చెప్తుండగా విని ఆ భగవంతుని ఆరాధించాలని చెప్పేసి ఆరాధన పద్ధతులు పాటించడం ద్వారా కొందరు, ఇలా రకరకాల రూపాల్లో తమ మృత్యు మృత్యు ఈ మృత్యు సంస్ అంటే ఈ జనన మరణాల నుండి బయటపడి నన్ను చేరుకుంటూ ఉంటారు. arjuna, కదిలేవి కదలనివి అన్ని వస్తువులు అవి ఎంత చిన్నవైనా సరే క్షేత్రము క్షేత్రజ్ఞుడు ఉభయుల సంయోగం వల్లే పుడతాయని నమ్ము. అంటే క్షేత్రం అంటే దేహము, క్షేత్రజ్ఞుడు అంటే భగవంతుడు. ఈ రెండింటి సంగమం వల్లనే పుడతాయని నమ్ము. సమస్త భూతాల్లో సమంగా ఉండేవాడు, నశించే వాటిలో నశించని వాడు అయినటువంటి పరమేశ్వరుని చూసి, ఏమంటే అంటే సర్వత్రా సమానంగా ఉన్నటువంటి ఈశ్వరుణ్ణి అన్నిటా చూస్తున్నవాడు ఖచ్చితంగా మోక్షాన్ని పొందుతాడు. అన్ని కర్మలు ప్రకృతి అన్ని విధాలా చేస్తుంది. ఆత్మ దేన్ని కూడా చేయట్లేదు. ఇదంతా చేసేది కేవలం ప్రకృతికి సంబంధించినటువంటి పనులే జరుగుతుంటాయి. ఆత్మ అనేది ఏమీ చేయటం లేదు అనేటువంటి ఏ ఈ తత్వాన్ని అయితే నమ్మి ఎప్పుడైతే పరమాత్మ మీదనే తన తన మనస్సును కేంద్రీకరించి ఉంచుతాడో వాడు ఖచ్చితంగా మోక్షాన్ని చేరుతాడు. భూతాల్లో విడివిడిగా ఉన్న ఒక్కటిగా, ఆ ఒక్కటే అంతటా విస్తరించి ఉందనేటువంటి విషయాన్ని ఎప్పుడైతే మనిషి నమ్ముతాడో అప్పుడు అతను బ్రహ్మత్వ బ్రహ్మతత్వాన్ని పొందుతాడు. ఆది లేనిది, గుణం లేనిది కావడం చేత నాశనం లేనటువంటి పరమాత్మ శరీరంలో ఉండినా అది ఏమీ చేయడం లేదు, దానికి ఏది అంటడం లేదు. సర్వవ్యాప్తి అయినప్పటికీ కూడా అది ఆకాశము సూక్ష్మం కావడం వల్ల ఎలా అయితే ఉంటుందంటే ఆకాశం అనేది సూక్ష్మ రూపంలో ఎలా అయితే ఉంటుందో అలాగే ఈ పరమాత్మ శరీరంలో ఉన్నా కూడా దానికి ఏమి అంటదు. అంటే సమస్త దేహాల్లో ఉన్నటువంటి ఆత్మకు అది ఏమీ అంటదు. సూర్యుడు ఒక్కడే ఉన్న లోకమంతా ప్రకాశిస్తున్నట్టు ఆ పరమాత్మ ఒక్కడిగానే ఉన్న అన్ని దేహాలలో కూడా ఆత్మరూపంలో ప్రకాశిస్తూ ఉంటాడు. అలాగే ఆ క్షేత్రి సమస్తమైనటువంటి క్షేత్రాల్లో అతను ప్రకాశిస్తూ ఉంటాడు. ఇలా ఆ క్షేత్రజ్ఞుల గురించి, ప్రాణుల గురించి, ప్రకృతి నుంచి విముక్తి పొందడం గురించి జ్ఞాన దృష్టితో ఎవరైతే తెలుసుకుంటారో అలాంటి వాడు పరబ్రహ్మాన్ని పొందుతాడు. సింపుల్గా ఇది చెప్పాలంటే క్షేత్రం గురించి, క్షేత్రజ్ఞుడి గురించి. ముఖ్యంగా క్షేత్రం అంటే దేహానికి సంబంధించింది, క్షేత్రజ్ఞుడు అంటే పరమాత్మకు సంబంధించింది. ఇవి ఎన్ని చేస్తున్నా ఈ పంచభూతాలు వాటి కారణాలు ఇవన్నీ ప్రకృతికి లోబడి ఉన్న జీవి పుట్టుక అనేది జీవి పుట్టుక అనేది మాత్రం ఆ జీవి మీద మాత్రమే ఆధారపడి ఉంటుంది. సో అలా కాకుండా అన్ని రకాలుగా కూడా ఈ దేహం గురించి, ఆ ఆ ప్రకృతి గురించి, జీవాత్మ గురించి, పరమాత్మ గురించి ఇవన్నీ విషయాలు తెలుసుకొని ఎప్పుడైతే అన్ని రకాలుగా అంతటా ఉన్నది ఒక్కటే అని నమ్మి నన్నే కొలిచేటువంటి నా భక్తులు ఖచ్చితంగా నన్నే చేరతారని చెప్తాడు. సో ఆ రకంగా పరబ్రహ్మను ఏ విధంగా పొందవచ్చు అనేటువంటి విషయానికి సంబంధించి అర్జునుడికి చెప్తాడు. అంటే ప్రకృతి ఏంటి, పురుషుడు ఏంటి, చైతన్యం ఏంటి, ఏ విధంగా భగవంతుని పొందుతారు అనేటువంటి విషయాలకు సంబంధించి మనకు ఓవరాల్గా ఈ పదమూడో అధ్యాయంలో ఉంది. సో మరి పద్నాలుగో అధ్యాయంలో ఏముంది అనేది మనం నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. నేను mahabharatham ఉన్నది ఉన్నట్టుగా చెప్తున్నాను, మీకు నచ్చితే ఆశీర్వదించండి. ఇప్పటి వరకు mahabharatamలో ఏం జరిగిందో తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్కి వెళ్ళండి, mahabharatham ప్లేలిస్ట్ ఉంది చూడండి. Thank you. జై హింద్.